Morning to all. ఈరోజు మనము కంపెనీకి అమౌంట్ సెండ్ చేసి మన వ్యాలెట్లో అమౌంట్ ఏ విధంగా యాడ్ చేసుకోవాలో చూద్దాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం యాప్లో ఓపెన్ చేసిన తర్వాత కంపెనీ డీటెయిల్స్ డీటెయిల్స్ ఓపెన్ చేస్తే బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయండి. State Bank of Bank of India కానీ, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ, Bank of India, Bank of Baroda, ఇలా ఇలా నేను ఏ బ్యాంక్ అయినా చూజ్ చేసుకోవచ్చు. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకుంటున్నాను. ఈ అకౌంట్ నెంబర్ని అండ్ బ్రాంచ్ అండ్ ఐఎఫ్ఎస్సి కోడ్ని ఒక బుక్లో రాసి పెట్టుకొని తర్వాత ఫోన్పేలోకి వెళ్ళి ఏ విధంగా మనం కంపెనీ అకౌంట్కి అమౌంట్ సెండ్ చేయాలి అనేది చూపిస్తాను. తర్వాత ఇక్కడ టు బ్యాంక్ యూపీఐ ఐడి అనే ఆప్షన్ ఉంటుంది. ఫోన్పేలో ఓపెన్ చేసిన తర్వాత ఇది యాడ్ టు బ్యాంక్ ఆప్షన్లోకి వెళ్ళి మనం చూజ్ చేసింది ఏంటి, State Bank of India. State Bank of India అని క్లిక్ చేసి ఇక్కడ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయాలి. అకౌంట్ నెంబర్ ఏముందండి ఇక్కడ, State Bank of India three one four seven two three one four seven two four two nine four seven five four two nine four seven five. Next అని వత్తగానే ఆటోమేటిక్గా మనకు my recharge private limited అనేది వస్తుంది. ప్రాసెస్ టు పేలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇవి నేను కంపెనీకి సెండ్ చేసిన అమౌంట్ వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను ఎంత అమౌంట్ సెండ్ చేయాలనుకుంటున్నానో దా అమౌంట్ని ఎంటర్ చేసి పేమెంట్ చేసేయాలి. ఓకే, ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ డీటెయిల్స్ వెళ్ళి ఇక్కడ యూటీఆర్ నెంబర్ ఉంది కదా, ఆ యూటీఆర్ నెంబర్ని నోట్ చేసుకోవాలి మనం. కాపీ చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అంటే మన యాప్లోకి వచ్చి, యాప్ కదండి, యాప్లో అయినా చేసుకోవచ్చు. ఓకే, యాప్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మోర్ ఆప్షన్లో టాప్అప్ రిక్వెస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. రిక్వెస్ట్ దాంట్లోకి వెళ్ళి select select mode of payment. A payment చేశాను నేను, చెక్, డీడీ, క్యాష్, ట్రాన్స్ఫర్ కదా చేసింది నేను ట్రాన్స్ఫర్ ఫోన్పే నుంచి కాబట్టి ట్రాన్స్ఫర్ అని క్లిక్ చేసి ఏ బ్యాంక్కి, ఎస్బీఐ బ్యాంక్కి చేశాను. అమౌంట్ వచ్చేసి త్రీ థౌజండ్. ఈరోజు date thirty date. Okay, transaction I D ఇలాక మనము యూటీఆర్ ఐడి వచ్చింది కదా, ఆ ఎంటర్ ఎంటర్ డిపాజిటర్ నేమ్, నా నేము. తర్వాత ఏంటి రిక్వెస్ట్ వచ్చేసి top up request and transaction password. అంటే ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ని కూడా ఎంటర్ చేస్తాము.
ఇలా ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ని ఎంటర్ చేసిన తర్వాత ఓకే ఒత్తాలి. క్లిక్ చేసిన తర్వాత ఏముంటుంది, రిక్వెస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా మనకు మనము ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఏదైతే ఉందో అప్రూవల్ వెయిట్ అంటే ప్రాసెసింగ్లో ఉందండి. ఇది కంప్లీట్ అవుతుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. తర్వాత మనము టాప్అప్ రిక్వెస్ట్ అవన్నీ పెట్టిన తర్వాత ఎక్కడ చెక్ చేసుకోవాలనేది చెప్తాను చూడండి. క్రోమ్లో లాగిన్ అయిన తర్వాత మనము ఇక్కడ ఏదైతే ఉందో టాప్అప్ recharge అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత top up credit request report అనే ఆప్షన్ ఉంటుంది. ఇది క్లిక్ చేస్తే ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఇక్కడ డైరెక్ట్ నేను ఇలాక కొట్టాను కాబట్టి ఓపెన్ అయిపోయిందండి. టాప్అప్ రిక్వెస్ట్ పెండింగ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దీన్ని ఓపెన్ చేశాను. ఇందాక నేను ఏదైతే త్రీ థౌజండ్ సెండ్ చేశానో అది రిక్వెస్ట్ పెట్టా కదా, అది ఇక్కడ మనకు షో అవుట్ అవుతుంది చూడండి. ఎంత అమౌంట్ పెట్టాను, ఏ బ్యాంక్కి, టాప్అప్ రిక్వెస్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఓకేనా, thank you to all. తర్వాత నేను మనం అమౌంట్ అందులో వేసుకున్న తర్వాత recharge ఎలా చేసుకోవాలి, DTH సర్వీస్ అయినా కానీ పోస్ట్ పెయిడ్ recharge అయినా కానీ ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you to all. Request పెట్టిన తర్వాత ఈ విధంగా మన నెంబర్కి ఏదైతే రిక్వెస్ట్ పెట్టామో అప్పుడు రిక్వెస్ట్ ఓకే చేసిన తర్వాత my recharge company నుంచి మనకు మెసేజ్ వస్తుంది, your request number అని చెప్పేసి క్రెడిట్ హ్యాస్ బీన్ అప్రూవ్డ్ అనే విధంగా మనకు వచ్చేస్తుంది. Thank you to all.